జాతీయ పోస్టల్ వర్కర్ దినోత్సవం సందర్భంగా vemulawada కృష్ణవేణి టాలెంట్ విద్యార్థులు సోమవారం vemulawada సబ్ పోస్ట్ మాస్టర్ సదానందంను ఘనంగా సన్మానించారు. ప్రతి సంవత్సరం జూలై 1న జాతీయ పోస్టల్ వర్కర్ దినోత్సవం నిర్వహిస్తారు. తపాలా సేవలోని వ్యక్తులందరికీ సుదూర ప్రాంతాలకు లేఖలను రవాణా చేసే గుమస్తాలు మరియు డ్రైవర్ల నుంచి డెలివరీ భాగస్వాముల వరకు అందరి వ్యక్తుల సహకారాన్ని గుర్తించడానికి స్మారకంగా ఈ దినోత్సవాన్ని జరుపుకుంటారు. ఈ సందర్భంగా పాఠశాల విద్యార్థులు vemulawada పోస్ట్ ఆఫీస్ కు వెళ్లి పోస్టల్ సేవల గురించి తెలుసుకున్నారు. అనంతరం కరస్పాండెంట్ శ్రీ సన్నిధి వెంకటకృష్ణ మాట్లాడుతూ కమ్యూనికేషన్ వ్యవస్థ ఇప్పుడు చాలా వేగంగా ముందుకు సాగుతుందని, ఆ రోజుల్లో పోస్టల్ వ్యవస్థ సమాచార మార్పిడి కోసం ఎలా ఉపయోగపడిందో వివరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు కళ్యాణ్ కుమార్, విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
వాళ్ళు తెలిసి తెలియక రాంగ్ కూడా ఇవ్వచ్చు. అక్కడికి వెళ్ళి మళ్ళీ వాళ్ళు సార్టింగ్లో చూసి కరెక్ట్ పిన్ కోడ్ కూడా రీడైరెక్షన్ కూడా ఉంటుంది మన దగ్గర, చూస్తారు. ఈ లాస్ట్ ఆప్షన్ అసలు అడ్రస్సే లొకేట్ అవ్వలేని పొజిషన్లో ఉంటే సెండర్కి వెళ్తుంది. సెండర్ కూడా రాంగ్ అడ్రస్ అయి ఉంటే ఇంటెన్షనల్గా కొన్ని ఉంటాయి, అవి ఆర్ఓకి వెళ్ళిపోతాయి.
Pan cards అంతే. ఓకే, రైట్. మీరు బాగా ఫాస్ట్ ఉన్నారు.
ఇంకా ఆల్మోస్ట్ అయిపోయింది, బాగానే తెలుసుకున్నారు.
పోస్ట్ ఆఫీస్లో లెటర్లు బుక్ చేస్తాము. ఇది ఇట్లా స్పీడ్ పోస్ట్ ఇట్లా ఏమైనా మీరు ఏమైనా పంపించాలనుకుంటే ఇట్లా లెటర్ లోపల కంటెంట్ పెట్టుకొని పార్సల్ ఇట్లా ప్యాకింగ్ చేసుకొని టు అడ్రస్ ఎవరికైతే పంపిస్తే వాళ్ళు రాసి ఫ్రమ్ అడ్రస్ కింద రాసుకొని తీసుకొని వస్తారు. కానీ స్పీడ్ కన్నా ఉంటుంది. స్పీడ్ అయిందనుకో టైం స్పాన్ తక్కువ ఉంటుంది. స్పీడ్ ఆఫ్ డెలివరీ అనేది ఇమీడియట్గా ఉంటుంది కాబట్టి. Thank you.
Good afternoon to everybody. Today we have visited post office in Vemulawada. Happy National Postal Workers Day. We have learned a few words about this, how important are going. Thank you.
As a part of National Postal Workers Day, today we have visited Sub Post Office of Vemulawada, and the staff provided excellent information about the postal department, how they was the postal services, how they are, and how communication system improved today. Messaging system, WhatsApp, Facebook, these all are the base. All this communication systems base is this postal services. Okay, so that's the reason to thank postal department. Today we came along with our Krishnaveni Talent Schools students, and we have learned so many things from them as well. Got good knowledge also. Thank you very much. Happy National Postal Workers Day. Thank you.